పెళ్ళి అనే రెండు అక్షరాల బంధాన్ని మనం ఎంత గొప్పగా భావిస్తామో అది మన సాంప్రదాయంలో ఎంత పెళ్ళికి ఎంత ప్రాముఖ్యత ఉందో అందరికీ తెలిసిన విషయమే. ఇంకా ఈ విషయంలోకి వచ్చేసరికి ఇక్కడ ఇంకొక అద్భుతమైన కార్యక్రమం కూడా జరగబోతుంది. అదేనండి అప్పగింతల కార్యక్రమం. ఇంకా చూశారు, ఈ కార్యక్రమం గురించి చాలా చెప్పుకోవాలి. ఇది చెప్పుకునే ముందు కూడా ఇంకా మనం పెళ్లి గురించి కొన్ని విషయాలైతే మాట్లాడుకుందాం. ఇంకా పెళ్లి కుదిరినప్పటి నుంచి సంతోషం బాగా ఉంటుంది ఎవరికైనా కానీ. ఈ సంతోషంలో సంతోషం ఇంకా రెట్టింపు రెట్టింపు అయ్యేది ఎప్పుడు అంటే మంచి కుటుంబంతో మనం వియ్యం వండుకునేటప్పుడు. బియ్యం వండుకునేటప్పుడు మంచి కుటుంబం దొరికిందండి, చాలా చక్కటి కుటుంబం అండి, సాంప్రదాయం అండి అని ఇలా మనం చాలా చెప్పుకుంటూ సంతోషంగా అనిపిస్తుంది మనకి. ఈ సంబంధం కుదిరినప్పుడు వాళ్ళు ఉన్నవాళ్ళ లేని వాళ్ళ కంటే కూడా చాలా ఆప్యాయత పంచేవాళ్ళు అనుకోండి, వాళ్ళు కోటీశ్వర్లు అనమాట. అంతకంటే కోటీశ్వర కోటీశ్వర్లని ఎవరిని మనం చెప్పలేము. అంత సంతోషంలో మేము మాకు అంత మంచి సంబంధం దొరికింది. రెండు నెలలు అయింది ముహూర్తం పెట్టుకొని, పెళ్లి పళ్ళతోటి బిజీ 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 అనమాట. అంతా కూడా బిజీ బిజీగా ఉన్నారు. ఇంకా ఆ పెళ్లి రోజు రానే వచ్చేసింది. ఇంకా పెళ్లి రోజు వచ్చేసి పెళ్లి వాళ్ళని అంతా కూడా మేము జాగ్రత్తగా రిసీవ్ చేసుకోవటము. మరి మగ పెళ్లి వాళ్ళు అంటే మనం కేర్గా చూసుకోవాలి వాళ్ళని. చక్కగా వాళ్ళందరినీ రిసీవ్ చేసుకున్నాము. అదంతా కూడా ఒక ఎత్తు సంబరం సంబరంగా ఉన్నామండి. సంబరం సంబరంగా పెళ్ళంతా అయిపోయింది. కానీ అంత సంతోషంలో అంటే మంచి ఇంటికి కోడల్ని మా అమ్మాయిని పంపిస్తున్నాము, మంచి కుటుంబం దొరికింది, అబ్బాయి చాలా మంచివాడు, ఇవన్నీ బాగున్నాయి, మంచి సంతోషంగా పెళ్లి చేశాము. అదంతా అయిన తర్వాత ఇంకా ఈ ఇక్కడ జరుగుతున్న తంతుకొచ్చేటప్పటికి ప్రతి తల్లిదండ్రి కూడా పడాల్సిన బాధ అనమాట ఈ బాధ అనేది. ఆ ఈ బాధని ఇంకా ఇక్కడ సన్నాయి మేళంలో ఒక పాట పాడుతూ ఉంటారండి. ఆ పాట పాడుతూ ఉంటే మనకి విన్న వాళ్ళందరికీ కూడా కన్నీటి పర్యంతం అవ్వాల్సిందే అనమాట. అది జరిగేదంతా కూడా ఇది అప్పగింతల కార్యక్రమం అనమాట. ఇంకా అప్పగింతల కార్యక్రమంలో మనకి పాలు చాలా ఇంపార్టెంట్ అనమాట. పాలని అబ్బాయి చే అమ్మాయి చేతులకి అబ్బాయి చేతులకి ఈ పాలు పాలని ఇట్లా రాసేసి వాళ్ళ చేతుల్లో అప్పగించే వాళ్ళ చేతులకి పాలని పాలని వాళ్ళ చేతులకి రాసేసి పిల్లని అప్పగించటం అనేది జరుగుతుందండి. ఇది అప్పగింతల కార్యక్రమం అనమాట. ఇప్పుడు జరగబోతున్న కార్యక్రమం అదే అనమాట. ఇంకా ఈ అప్పగింతలు మరి పెళ్లి చేశాము, అప్పగింతలు ఎందుకు ఏంటి అని చాలామందికి అంటే తెలియని అప్పగింతల కార్యక్రమం తెలియని వాళ్ళకి డౌట్ వస్తుందన్నమాట. ఇది అప్పగించటం అంటే అండి, ఇప్పుడు మనం పెళ్లి చేస్తున్నప్పుడు చిన్న పిల్ల పిల్ల పిల్లగాడైనా పిల్లైనా కానీ వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. అంటే చిన్న వయసు వయసు కాబట్టి మైండ్ మెచ్యూర్డ్ కాదు కాబట్టి వాళ్ళకి ఇంకా వాళ్ళ అప్పగింతల కార్యక్రమం ఎందుకు పెద్దలు పెట్టారు అంటే, ఈ పెద్దవాళ్ళకి అత్తగారికి మామగారికి అలాగనే వాళ్ళ ఇంటి అమ్మాయి ఆడపడుచు ఆడపడుచు అలాగనే ఇంటి అల్లుడు అల్లుడు కూడా చాలా ఇంపార్టెంట్ అండి ఈ కార్యక్రమంలో. అల్లుడు చాలా అన్నమాట. ఇలా వాళ్ళ తర్వాత బావగారులు ఉంటే బావగారులకి, అలా ఇంటి వాళ్ళ కుటుంబీకులకి అనమాట అప్పగించటం అనే కార్యక్రమం కుటుంబీకుల వరకే వస్తుందన్నమాట. వీళ్ళందరికీ కూడా మా పిల్లని మీకు అప్ప చెప్పుతున్నాము, మా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి తల్లిదండ్రులు మనం అలా వాళ్ళందరికీ కూడా మా పిల్లని మీ అందరికీ కూడా అప్పచెప్తూ ఉన్నాము, మా పిల్లని మేము జాగ్రత్తగా పెంచుకున్నాము, మీరు కూడా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి ఈ తంతు మొత్తం కూడా ఇలా జరుగుతుందండి. ఇది జరుగుతున్న ఇక్కడ చూస్తున్న వచ్చిన అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా కంటనీళ్లు రావాల్సిందండి. అది అంత అంటే అంత ఆప్యాయతతోటి ఈ బంధం అనేది బలపడి ఉందన్నమాట. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అప్పగింతల బంధం అనేది అంత ఇంపార్టెంట్ అన్నమాట. ప్రతి కళ్ళల్లో కూడా మనం నీళ్లు చూడవలసిందేనండి. మనం పెళ్ళికి అంటే ఇది జరిగే రెండు గంటల ముందు ఎంత ఆనందంగా పెళ్లి చేశాము, సంబరం సంబరంగా అనమాట, అంబరాన్ని తాకేటట్టు పెళ్లి చేశాము. అదంతా అయింది. తలంబ్రాలు పోసుకునేటప్పుడు అందరం వాళ్ళు నవ్వుతున్నారు, మనం నవ్వుతాం, అంతా సరదా సరదాగా ఉంటుంది. మన అమ్మాయి గెలవాలని చెప్పి మనం కూర్చుంటాం పక్కన, వాళ్ళ అబ్బాయి గెలవాలని చెప్పి వాళ్ళు కూర్చుంటారు. ఇదంతా బాగుంటుంది. భోజనాలు అన్నీ బాగున్నాయి, అందరూ వచ్చిన వాళ్ళంతా మంచిగా తిన్నారా తినలేదా అని అడుగుతాం. మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా పిల్లని మరి పంపించే తరుణం వచ్చేసరికి అప్పగింతలు అనే ఒక్క వర్డ్ అనమాట. ఆ వర్డ్ కళ్ళమ్మటి నీళ్ళు తెప్పించేస్తుందండి. అక్కడ ఎవరికైనా సరే, అది ఎట్లాంటి వాళ్ళకైనా కానీ అక్కడ కొంచెం కళ్ళమ్మట అయితే నీళ్ళు ఖచ్చితంగా రావాల్సిందనమాట. ఈ తంతుని మన సాంప్రదాయాల్లో ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చేసే చేసే సాంప్రదాయాల్లో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పటికీ కూడా మనం పెళ్ళి అవ్వగానే అప్పగింతలు తప్పకుండా చేసుకోవాల్సిన చేస్తూ ఉన్నాము అంటే ఆ కార్యక్రమానికి ఎంత విలువ ఉందో మీరు ఒక్కసారి గమనించుకోండి. ఇలా ఈ తంతంతా ముగు ముగుస్తూ ఉందండి. అక్కడ ప్రతి ఒక్కరికి కూడా అప్పచెప్పడం జరుగుతుంది. ఇంకా ఇది జరిగేటప్పుడు సారె పెట్టె అని చెప్పి కొబ్బరి చిప్పలు, పసుపు, కుంకుమ ఇలా అన్నీ కూడా ఒక చీర పెట్టేసి ఆ ఆ పెట్టెని కూడా ఆడపడుచుకి మనం అందియాలన్నమాట. సారె పెట్టెని కూడా ఆడపడుచుకి అందియాలి. అలాగనే అప్పగింతల కార్యక్రమంలో ఒక చీరలోకి ఒక చెక్క బొమ్మను పెట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా అంటే పెళ్లి రోజు కల్లా ఒక పాపని కానీ ఒక బాబుని కానీ ఎవరో ఒకళ్ళని ఎత్తుకోవాలని చెప్పి ఆ తతంగం కూడా పెద్దవాళ్ళు అనమాట. ఒకదాని తర్వాత ఒకటి పెద్దవాళ్ళు భలే సూచించారండి ప్రతిదీ కూడా. ఇలా అంతా కూడా మంత్రోచ్చారణలోనే జరుగుతూ ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇలా జరిగి అలా బొమ్మని ఊపేసుకొని ఆడపడుచుకి ఆడపడుచు చేతికి మనం ఆ బొమ్మని అప్పచెప్పాలి. అలా ఈ తంతు కూడా ఇలా జరుగుతూ ఉందండి. ఇదంతా అయిన తర్వాత ఇంకా ఆ సారె పెట్టిన ఆడపడుచుకి అప్పచెప్పటము, లాంఛనాలన్నీ కూడా లాంఛనాలతో పాటు ఆప్యాయత అనమాట. ప్రతి పనిలోనూ కూడా ఆడపడుచుకి అంత ఇంపార్టెంట్ ఎందుకు ఉందంటే తన తనకు పుట్టిన సంతానాన్ని వెంటనే ఆడపడుచుకి అందచేయటం, అలా అక్కడ అంత ఆడపడుచుకు కూడా అంత బాధ్యత అనమాట. ప్రతి మన మనం ఆడపడుచుకి పెళ్లి చేసాము, తను వెళ్ళిపోయింది, మన ఇంటికి మన ఇంట్లో తనకి బాధ్యత లేదు అనుకోకూడదండి. ఇక్కడ ప్రతి విషయంలో కూడా ఆడపడుచుకి కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట పెళ్లిలో. అందుకోసమే ప్రతిసారి కూడా ఏదైనా కట్న కానుకలు మాట్లాడుకున్నప్పుడు కూడా ఆడపడుచుకి ఏమి ఇస్తారు అంటారు తల్లిదండ్రులు, మా అమ్మాయికి ఏం పెడతారు మీరు అంటారు. అంటే డబ్బు కోసం కాదండి, అక్కడ డబ్బు డబ్బు ప్రధానం కాదు, కాకపోతే మన ఆడపడుచు మన ఇంట్లో ఇంపార్టెంట్ అనమాట. ప్రతి పనిలో కూడా ఆడపడుచు ఇంపార్టెంటేనండి. ఇలా ఈ ప్రతి సన్నివేశాన్ని మేము ఇలా మొత్తం కూడా ఆడపడుచుకి ఆడపడుచు అక్కడ రాలేకపోయిందనమాట ఈరోజు. అందువల్ల వాళ్ళ అమ్మగారికి ఆడపడుచుకి ఇచ్చే లాంఛనాలన్నీ కూడా చక్కగా మేము అందిస్తూ ఈ అప్పగింతల కార్యక్రమాన్ని అయితే చేసుకున్నామండి. ఇంకో ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ విషయం కూడా చెప్పాలి. మనకి సాం మన పెళ్లి సాంప్రదాయంలో అప్పగింతల సాంప్రదాయం మాత్రం చాలా పెద్ద కార్యక్రమం అండి, చాలా బాగుంటుంది.